సో మన మిత్రులందరికీ Price action Telugu ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం స్వింగ్ ట్రేడింగ్ గురించి డిస్కస్ చేద్దాం. ఎగ్జాక్ట్గా స్వింగ్ ట్రేడింగ్ అంటే ఏంటి, స్వింగ్ ట్రేడింగ్ నేను ఎలా పర్సనల్గా ఫాలో అవుతాను, సో స్వింగ్ ట్రేడింగ్ వల్ల అడ్వాంటేజెస్ ఉన్నాయి చాలా, వాటి గురించి డిస్కస్ చేద్దాం. Let's begin. ముందుగా ఈ స్వింగ్ ట్రేడింగ్ అంటే దానికంటే ముందు ఏంటంటే స్వింగ్ అంటే ఏంటి. జనరల్గా మనం స్వింగ్ అంటే చిన్నప్పుడు ఉయ్యాలు ఊగుతూ ఉంటాం కదా, పైకి కిందకి పైకి కిందకి, ఇది ఒక రకంగా చెప్పాలంటే కూడా స్వింగ్ జనరల్గా. బట్ మార్కెట్లో వచ్చేసరికి ఇలా చూడండి, అప్ ట్రెండ్ వెళ్ళేటప్పుడు మార్కెట్ స్వింగ్స్ అప్ స్వింగ్స్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. డౌన్ ట్రెండ్ వెళ్ళేటప్పుడు కూడా డౌన్ సైడ్ స్వింగ్స్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. సో ఇక్కడ ఏదైతే హై ఉందో హై నుంచి మార్కెట్ ఏమైందంటే మళ్ళీ కొద్దిగా కిందకు వస్తుంది కదా, కొద్దిగా పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ కిందకు వస్తుంది, దాన్ని మనం స్వింగ్ హై అంటాం. ఇది వచ్చేసరికి స్వింగ్ హై. దాని తర్వాత ఒక పాయింట్ దగ్గర కిందకు వచ్చి అక్కడ నుంచి రివర్స్ తీసుకొని పైకి వెళ్తుంది. ఓకే, అది సపోర్ట్ తీసుకొని పైకి వెళ్తుంది, దాన్ని మనం స్వింగ్ లో అంటాం. సో ఇక్కడ swing high and swing low, అదేవిధంగా మనకి ఇక్కడ swing high swing low swing high swing low అనమాట. ఈ విధంగా మార్కెట్ ఏం చేస్తుందంటే ఒక కంటిన్యూస్ గా formations swing high swing low swing high swing low అనేది క్రియేట్ చేసుకుంటూ వెళుతూ ఉంటుంది. బట్ అగైన్ మనం అప్ ట్రెండ్ లో అబ్జర్వ్ చేసినట్టయితే హైయర్ హై ఫార్మేషన్స్ చేసుకుంటూ వెళుతూ ఉంటుంది. హైయర్ హై అంటే ఏంటి, ప్రీవియస్గా ఏదైతే హై ఉందో ఇది హై అనమాట. ఆ హైని బ్రేక్ చేసుకొని మళ్ళీ హై క్రియేట్ చేసిందంటే దీన్ని ఏమంటామంటే ప్రీవియస్గా మనకి ఇక్కడ ఉన్న దాన్ని ఏమంటాం, హై అంటాం, దీన్ని హయ్యర్ హై అంటాం. ఓకే, అప్ ట్రెండ్లో ఉన్నప్పుడు హైయర్ హై క్రియేట్ చేసుకుంటూ వెళుతుంది. సింపుల్గా చెప్పాలంటే హైయర్ స్వింగ్స్ అని చెప్పొచ్చు. అదేవిధంగా డౌన్ సైడ్ మార్కెట్ వెళ్ళేటప్పుడు ఏం చేస్తుందంటే ఈ యొక్క లోవర్ లోస్ క్రియేట్ చేసుకుంటూ వెళుతుంది. లోవర్ లోస్ అనుకోవచ్చు, లోవర్ హై. చూడండి, ఇది హై, మనకి ఈ పాయింట్ అనేది హై, దాని తర్వాత లోవర్ హై, దాని తర్వాత అనదర్ లోవర్ హై అనేది క్రియేట్ చేసింది, అఫ్ కోర్స్ లోవర్ లో అనేది క్రియేట్ చేసింది. సో అప్ ట్రెండ్కి డౌన్ ట్రెండ్కి స్వింగ్స్ ఉంటాయి, బట్ స్వింగ్స్లో ఈ higher high, lower lows, higher lows, higher high ఈ కొంచెం మనం ఒక ఐడియా అనేది తీసుకోవాలి. దాని తర్వాత మనం స్వింగ్ ట్రేడ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడాను రెండు రకాల ట్రేడ్స్ అనేది తీసుకుంటాం. ఒకటి వచ్చేసరికి క్విక్ ట్రేడ్, మనకు మంచిగా వెరీ క్విక్గా ప్రాఫిట్ అనేది రావాలి. రెండోది వచ్చేసరికి ఒకటేంటి క్విక్ ట్రేడ్ అనమాట, అంటే క్విక్ రిజల్ట్ రావాలి, ఇది ఒకటి ఉంటుంది. సెకండ్ది వచ్చేసరికి మనకి రిస్క్ రివార్డు చాలా ఫేవర్గా ఉంటుంది. ఈ రెండు కూడా different approaches. Quick trade quick results అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఒక హై అనేది క్రియేట్ చేసింది అనుకుందాం. హైపోథెటికల్గా టాటా పవర్ మనం చూస్తే మీరు ఎగ్జాక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఈ పాయింట్ దగ్గర ఒక హై క్రియేట్ చేసింది రీసెంట్గా ఒక డైలీలో చూస్తే. దాని తర్వాత ఏం చేసిందంటే మార్కెట్ లోకి వచ్చింది అనమాట, అంటే రిట్రేస్ తీసుకుంది, లేకపోతే పుల్ బ్యాక్ తీసుకుంది అంటాం కదా, పుల్ బ్యాక్ తీసుకుంది. పుల్ బ్యాక్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ యొక్క ప్రీవియస్ ఏదైతే హై ఉందో హైని బ్రేక్ చేసింది. Right, very simple. Market ఏం చేసింది, ఒక ఈ విధంగా హైయర్ హై ఫార్మేషన్ చేసుకుంటూ వెళ్ళింది. ఇది ఫర్ ఎగ్జాంపుల్ టాటా పవర్ అనుకుందాం. మీరు వెళ్ళి ఒకసారి చార్ట్ కూడా ఓపెన్ చేసి చూడండి టాటా పవర్ అనేది. ఇక్కడ బ్రేక్అవుట్ ట్రేడ్ తీసుకునేటప్పుడు ఏంటంటే మనకి క్విక్ రిజల్ట్స్ వస్తాయి, తొందరగా ఫాస్ట్గా వెళ్తుంది. బట్ ఇక్కడ రిస్క్ రివార్డ్ అంత స్ట్రాంగ్గా ఉండదు అనమాట. అంటే మనం చేసిన రిస్క్కి May not be suitable sometimes. ఒక్కొక్కసారి బాగుంటుంది, ఒక్కొక్కసారి బాగోదు. బట్ ఈ కేసులో మనం దీన్ని ఏంటంటే క్విక్ రిజల్ట్స్ ట్రేడ్ అనుకోవచ్చు. దాని తర్వాత మార్కెట్ రిట్రేస్ తీసుకుంది, దాని తర్వాత రిట్రేస్ తీసుకున్న తర్వాత ఏమవుతుంది, మళ్ళీ పైకి వెళ్తుంది అంతే కదా. జనరల్గా మనకి అప్ ట్రెండ్లో ఉన్నప్పుడు ఏం చెప్తున్నాం మనం, అప్ ట్రెండ్లో ఉన్నప్పుడు పైకి వెళ్ళింది, రిట్రేస్ తీసుకుంది, మళ్ళీ పైకి వెళ్ళింది. ఈ పాయింట్ని మనం కన్నా అంటే ఈ స్వింగ్ పాయింట్ అంటాం, ఈ స్వింగ్ పాయింట్ని కన్నా మనం ఐడెంటిఫై చేయగలిగితే బెటర్ రిజల్ట్స్ అనేది వస్తాయన్నమాట. ఓకే, సో ఈ పాయింట్ దగ్గర మనం కన్నా ఫర్ ఎగ్జాంపుల్ లాంగ్ తీసుకున్నాం అనుకోండి, ఈవెన్ టాటా పవర్ ఇక్కడ ఎంట్రీ తీసుకోవచ్చు, ఇది ట్రేడ్ వన్ అక్కడ ఎంట్రీ తీసుకోవచ్చు, ఇక్కడ కూడా మనం ఎంట్రీ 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 అనేది తీసుకోవచ్చు స్వింగ్ లోలో. బట్ దీంట్లో ప్రాబ్లం ఏంటంటే ఈ స్వింగ్ ఇక్కడతో ఆగిపోయి ఇక్కడ నుంచి బౌన్స్ అవుతుంది అనేది కొద్దిగా క్లారిటీ అనేది రావాలి. దానికోసం మనం ఏంటంటే టెక్నికల్ అనాలిసిస్ అనేది చేస్తాం అన్నమాట. ఎందుకంటే చూడండి ఇక్కడ మార్కెట్ పైకి వెళ్ళింది టాటా పవర్, దాని తర్వాత ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, ఇక్కడ నుంచి మార్కెట్ పైకి వెళ్తుంది అంటే ఈ పాయింట్ అంటే ఎగ్జాక్ట్గా మనకి ప్రైస్ కాకపోయినా ఫర్ ఎగ్జాంపుల్ ఇది హండ్రెడ్ రూపీస్ అనుకుందాం, ఎగ్జాక్ట్ ఆ పాయింట్ని మనం ఐడెంటిఫై చేయకపోయినా ఒక రెండు పాయింట్లు నాలుగైదు పాయింట్లు పైన కింద అయినా ఐడెంటిఫై చేయగలిగితే ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుంది, రిస్క్ అండ్ రివార్డ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది పర్ఫెక్ట్గా మనం ఐడెంటిఫై చేయగలిగితే. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బ్రేక్అవుట్ ఒకటి అయిందనుకోండి, ఇక్కడ టెన్ పాయింట్స్ రిస్క్ ఉంది, మనకి ఇక్కడ నుంచి కూడా ట్వంటీ థర్టీ అంటే like one is to three కానీ వన్ is to four కానీ వన్ is to even ఒక్కొక్కసారి టెన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది based on the market condition. But ఇక్కడ బ్రేక్అవుట్ దగ్గర ఏం జరుగుతుంది, మనం ఎంట్రీ తీసుకుంటే తొందరగా రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ గుడ్ రిజల్ట్ అయినా కావచ్చు, బ్యాడ్ రిజల్ట్ అయినా కావచ్చు. అంటే ఒకసారి అలా ఫాల్స్ బ్రేక్అవుట్ కూడా జరిగే అవకాశం ఉంది. బట్ ఎనీహౌ ఇక్కడ తీసుకునే ట్రేడ్ ఏంటంటే మనం క్విక్ రిజల్ట్స్ ట్రేడ్ అంటాం. అండ్ పుల్ బ్యాక్లో మనకి మళ్ళీ you turn తీసుకుంటుంది అని మనం గాన టెక్నికల్ అనాలిసిస్ ద్వారా అబ్జర్వ్ చేయగలిగితే అక్కడ తీసుకునే ట్రేడ్ ఏంటంటే మనం రిస్క్ రివార్డ్ ట్రేడ్ అంటాం. అది బ్యూటిఫుల్గా ఉంటుంది మనకి. ఓకే, అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఏదైనా ఒక స్టాక్ తీసుకున్నప్పుడు ఇక్కడ దాకా చూడండి అప్ ట్రెండ్లో ఉంది ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనుకుందాం. దాని తర్వాత ఏమవుతుందంటే రిట్రేస్మెంట్ జరుగుతుంది. సో ఎంత వాటికి రిట్రేస్మెంట్ జరగవచ్చు? సో ఇక్కడ ఒక హండ్రెడ్ పాయింట్స్ చూడండి, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం జీరో నుంచి హండ్రెడ్ అనేది మూవ్ అయింది. ఇక్కడ హండ్రెడ్ నుంచి ట్వంటీ పర్సెంట్ రిట్రేస్మెంట్ తీసుకోవచ్చు, లేకపోతే టెన్ పర్సెంట్ తీసుకోవచ్చు, లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ రిట్రేస్మెంట్ తీసుకోవచ్చు కదా. డబుల్ బాటమ్ అంటే ఇక్కడ దాకా వస్తుంది కదా, డబుల్ బాటమ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ రిట్రేస్మెంట్ అయింది. ఈవెన్ మనకి ఫిబొనాకి అనేది యూస్ చేసుకుంటే fifty percent, six one point eight percent, seventy eight point six percent ఇవన్నీ కూడా ఫిబొనాకి నంబర్స్ అనమాట. సో జనరల్గా ఏంటంటే ఇక్కడ ఒక టెక్నిక్ అనేది మనం యూస్ చేసుకోవచ్చు, అది ఫిబొనాకి టూల్ అనమాట. ఈ ఫిబొనాకి టూల్ ఏం చెప్తుందంటే మనకేమీ చెప్పదు వాస్తవంగా. ఫిబొనాకి వల్ల మనకేంటంటే ఒకటే తెలుస్తుంది, అది ఎంతవాటికి కిందకు వచ్చింది. బట్ ఈ నంబర్స్ దగ్గర ఏం జరుగుతుందంటే ఫిబొనాకి నంబర్స్ ఏవైతే ఉన్నాయో అవి డిఫాల్ట్ నంబర్స్ అనమాట, మనం పెట్టినవి కాదు. సో దీనికి కొన్ని ప్యాటర్న్స్ని బట్టి వీళ్ళు ఈ యొక్క ఫిబొనాకి నంబర్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. అంటే ప్రతి యూనివర్స్లో కూడా ఏంటంటే ఈ ఫిబొనాకి నంబర్స్ ఉన్నాయి. ఈవెన్ మీరు చూస్తే ఫిబొనాకి గురించి ఒక షెల్ ఉంటుంది కదా, ఇది మన సముద్రం కానీ ఇక్కడ చెరువు చెరువు కాదులేండి కాలువకి వెళ్ళామనుకోండి షెల్స్ దొరుకుతాయి, నత్తలు అవి ఉంటాయి కదా, ఆ షెల్స్లో కూడా ఫిబొనాకి నంబర్స్ ఉన్నాయి అని చెప్పేసి సైంటిఫిక్గా వాళ్ళు ఏంటంటే ప్రూవ్ చేయడం అనేది జరిగింది. సో ఈ ఫిబొనాకి నంబర్స్ దగ్గర మనకి ఏం జరుగుతుందంటే ఒక రియాక్షన్ కనిపిస్తుంది. సింపుల్గా జస్ట్ మనకు అర్థమవుతుంది, okay six one eight retracement number ఉంది ఇక్కడ, ఫిబొనాకి నంబరు, ఈ నంబర్ దగ్గర రియాక్షన్ కనిపించింది అంటే రియాక్షన్ అంటే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇలా వెళ్ళింది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది fifty percent retracement Fibonacci draw చేసాం, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఫిబొనాకి డ్రా చేసుకున్నాం. ఇది ఫిఫ్టీ పర్సెంట్ రిట్రేస్మెంట్ లెవెల్. దీన్ని ఏమంటాం మనం, రిట్రేస్మెంట్ అంటాం. అంటే ఏం లేదు, పుల్ బ్యాక్. సింపుల్గా చెప్పాలంటే పుల్ బ్యాక్ అయింది. ఇక్కడ ఏదన్నా మనకి మంచి రిజెక్షన్ క్యాండిల్ కానీ, హ్యామర్ కానీ, లేకపోతే బుల్లిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ కానీ, లేదు అంటే కూడా ఇంకొక సింపుల్ టెక్నిక్ అనేది చార్ట్ మీద చూపిస్తాను. ఇక్కడ మనకు కనిపించింది అనుకోండి, మనం ఎంట్రీ తీసుకుంటాం. ఎందుకంటే మనకు ఒకవేళ ఇక్కడ నుంచి పైకి వెళ్ళిపోయిందంటే మన రిస్క్ ఏమో స్మాల్, మన రివార్డ్ ఏమో చాలా బిగ్గా ఉంటుంది. ఓకే, సో అదనమాట. ఇది కూడా మనకి స్వింగ్ ట్రేడింగ్ పార్టే అవుతుంది, రైట్? గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా సింపుల్గా మనం ఏంటంటే స్వింగ్ ట్రేడింగ్ పార్ట్ అనేది తీసుకోవచ్చు. దాని తర్వాత మార్కెట్ పైకి వెళ్తుంది అని తెలిసినప్పుడు మనకేంటంటే ఒక ఫ్లాగ్ ప్యాటర్న్స్ కూడా కనిపిస్తాయి ఫ్రెండ్స్. మనం అందుకోసం ఏం చేస్తామంటే ఫ్లాగ్స్ ఫ్లాగ్స్లో మనం ఏం యూజ్ చేస్తాం, ట్రెండ్ లైన్స్ అనేది యూజ్ చేస్తాం. సింపుల్గా ట్రెండ్ లైన్స్ యూజ్ చేస్తాం. ఫ్లాగ్స్ అంటే పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదండి, దాంట్లో సింపుల్గా ట్రెండ్ లైన్స్ అనేది యూజ్ చేస్తాం. బట్ ఫ్లాగ్ బ్రేక్అవుట్ జరిగేటప్పుడు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ బ్రేక్అవుట్ అనేది జరుగుతుంది అనుకోండి, దీంట్లో మనం ఏం అబ్జర్వ్ చేస్తాం, ఫస్ట్ అబ్జర్వేషన్ ఏంటంటే ఆ క్యాండిల్ ఎలా ఉంది అనేది అబ్జర్వ్ చేస్తాం ఫస్ట్ది. సెకండ్ది వచ్చేసరికి వాల్యూమ్స్ ఎలా ఉన్నాయి. ఓకే, ఈ రెండు కూడా మనం కనుక క్లియర్గా క్లారిటీగా కొంచెం ఫోకస్ అనేది చేయగలిగితే మనకి ఇక్కడ ఏంటంటే ఓకే ఇక్కడ బ్రేక్అవుట్ అనేది జరుగుతుంది అనేది తెలిసిపోతుంది అనమాట. సో ఈ simple flags and next Fibonacci, ఈ ఫిబొనాకీని కూడా మనం డ్రా చేసుకోవడం అనేది ప్రాక్టీస్ చేసుకుంటే డెఫినెట్గా ఏంటంటే హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే రిస్క్ రివార్డు చాలా ఫేవర్గా ఉంటుంది. ఈవెన్ మనం సిక్స్టీ పర్సెంట్ విన్ అయినా మంచి రిజల్ట్స్ అనేది, మంచి బ్యూటిఫుల్ రిజల్ట్స్ అనేది, పాజిటివ్ రిజల్ట్స్ అనేది మనం తీసుకోగలం. సో ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ అనేది చూద్దాం. చూడండి, మనకి ఈ యొక్క చార్ట్ అనేది ఐషర్ మోటార్స్. ఈ ఐషర్ మోటార్స్లో మనం అబ్జర్వ్ చేస్తే ఒక స్ట్రాంగ్ అప్ మూవ్ స్టార్ట్ అయింది. ఇక్కడ రెండు వేల నూట అరవై మూడు నుంచి కూడా ఒక స్ట్రాంగ్ అప్ మూవ్, ఎక్కడ కూడా ర్యాలీ అనేది ఆగలేదు. దీంట్లో in between small flags flags ఉంటాయి. చూడండి, ఇక్కడ మనకు పైకి వెళ్ళింది కదా, మళ్ళీ రిట్రేస్ తీసుకున్నాడు, మళ్ళీ పైకి వెళ్ళింది రిట్రేస్ తీసుకున్నాడు, పైకి వెళ్ళింది రిట్రేస్ తీసుకున్నాడు, పైకి వెళ్ళింది రిట్రేస్ తీసుకున్నాడు. ఈ రిట్రేస్మెంట్ని నేను ట్రేడ్ చేయాలి అంటే మనం ఏం చేస్తామంటే ఇక్కడున్న టైం ఫ్రేమ్ ఏదైతే ఉందో దాన్ని స్మాలర్ టైం ఫ్రేమ్కి స్విచ్ చేస్తాం. లైక్ థర్టీ మినిట్స్ కానీ, జనరల్గా నేనైతే వన్ అవర్ టైం ఫ్రేమ్ అనేది చూస్తాను. ఓకే, ఒకవేళ ఫ్లాగ్ బ్రేక్అవుట్ ఎంట్రీ తీసుకోవాలంటే ఇది మొమెంటమ్ ఉన్నప్పుడు. ఓకే, ఎనీహౌ అక్కడ తర్వాత ఏం జరిగింది చూడండి, మనకి స్ట్రాంగ్గా అప్ ట్రెండ్ అనేది వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, మార్కెట్ ఎప్పుడు కూడా కంటిన్యూస్గా వెళ్ళదు, కొద్దిగా రెస్ట్ తీసుకుంటుంది. ఆ రెస్ట్ అనేది ఇక్కడ దాకా తీసుకుంది. దానికోసం మనం ఏం చేసామంటే ఫిబొనాకి టూల్ అనేది డ్రా చేసాం. ఈ యొక్క లో స్వింగ్ పాయింట్ నుంచి ఈ యొక్క హై స్వింగ్ పాయింట్కి ఒక ఫిబొనాకి డ్రా చేసాం అనమాట. డ్రా డ్రా చేస్తే మనకి ఏమైందంటే చూడండి, ఇక్కడ సిక్స్ వన్ ఎయిట్ రిట్రేస్మెంట్ దగ్గర అంటే రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఇరవై ఐదు దగ్గర మనకు సపోర్ట్ అనేది తీసుకుంది. సపోర్ట్ తీసుకున్నప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, బుల్లిష్ హరామీ క్యాండిల్, టెక్నికల్ గా మాట్లాడుతున్నాను కొంచెం బేర్ చేయండి, బుల్లిష్ హరామీ క్యాండిల్, దాని తర్వాత shooting star sorry hammer hammer formation జరిగింది. ఎప్పుడు హ్యామర్ ఫార్మేషన్ జరిగింది? మార్కెట్ పైకి వెళ్ళింది, మళ్ళీ రిట్రేస్ అయింది, ఇక్కడ హ్యామర్ ఫార్మేషన్ జరిగిందంటే డెఫినెట్ గా మనకి ఇక్కడ బయింగ్ ప్రెషర్ అనేది కనిపిస్తుంది. అంటే బుల్స్ అనేవాళ్ళు మార్కెట్లో ఎంటర్ అవుతున్నారు. సో ఇక్కడ ఎంట్రీ తీసుకోవడం కొంచెం డిఫికల్ట్ గా అనిపిస్తే కూడా మనం ఏం చేయొచ్చు అంటే ఇక్కడ చూడండి, నేను ఈ యొక్క ఫిబొనాకిని డిలీట్ చేసి సింపుల్ గా, ఎందుకంటే ఒక క్యాండిల్ మీద మనం రిలే అవ్వకుండా సింపుల్ ఫ్లాగ్ మీద ఫోకస్ చేస్తున్నాం. చూడండి ఇక్కడ ఈ ఫ్లాగ్ బ్రేక్అవుట్ జరిగిందా ఇక్కడ? రైట్, హా జరిగింది. ఇక్కడ రఫ్ గా మూడు వేల రెండు వందలు అనుకుందాం అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అక్కడ నుంచి చక్కగా మూవ్ వచ్చింది. ఎందుకంటే మనకు సింపుల్గా ఓ ఫ్లాగ్ క్రియేట్ అయింది, అప్ సైడ్ వెళ్ళింది, అండ్ ఒక ఫ్లాగ్ క్రియేట్ అయింది అంతే కదా. ఇదేమో పోలు, ఇదేమో ఫ్లాగ్ అనమాట. ఫ్లాగ్ బ్రేక్అవుట్ అయింది. సో ఫిబొనాకి ఏమో మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, అంటే సిక్స్ వన్ ఎయిట్ రిట్రేస్మెంట్ దాకా వచ్చిన తర్వాత హ్యామర్ ఫార్మేషన్ జరిగిందంటే డెఫినెట్గా ఫిబొనాకి నంబర్ని రెస్పెక్ట్ చేస్తున్నారని ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరిగింది. దాని తర్వాత మనం క్యాండిల్ స్టిక్స్ యూజ్ చేసుకున్నాం. అక్కడ ఒకవేళ ఎంట్రీ తీసుకోవడం డిఫికల్ట్గా ఉంది, ఓకే కదా, ఎందుకంటే చిన్న క్యాండిల్ని బేస్ చేసుకుని మనం ఎంట్రీ తీసుకుంటే రిస్క్ అవుతుంది అనిపిస్తే మీరు ఏంటంటే ఫ్లాగ్కి వెళ్ళిపోండి. ఇక్కడ ఫ్లాగ్ బ్రేక్అవుట్ చూస్తే చక్కగా బ్రేక్అవుట్ అయింది, బ్రేక్అవుట్ పైన ఎంట్రీ తీసుకుంటాం, బ్రేక్అవుట్ కింద మనం ఏంటంటే స్వింగ్ స్టాప్ లాస్ అనేది తీసుకుంటాం. అక్కడ నుంచి కూడా మనం చూస్తే ఈ బ్రేక్అవుట్ అయిన దగ్గర నుంచి కూడా ఈ క్యాండిల్ పైన ఫర్ ఎగ్జాంపుల్ ఎంట్రీ తీసుకున్నాం అనుకోండి, తొమ్మిది వందల అరవై మూడు పాయింట్లు ప్రాఫిట్ వచ్చింది. ఇంకా బ్యూటిఫుల్. అది సింపుల్ టెక్నిక్ యూజ్ చేసాం మనం, దీంట్లో పెద్దగా రాకెట్ సైన్స్ లేదా కాంప్లికేటెడ్ మ్యాథమెటిక్స్ ఏం యూజ్ చేయలేదు, సింపుల్ టెక్నిక్ అనేది యూజ్ చేసుకున్నాం. అక్కడ నైన్ సిక్స్టీ త్రీ పాయింట్స్ మనం మేబీ ఈవెన్ ఫ్యూ షేర్స్ అనేది హోల్డ్ చేసిన బ్యూటిఫుల్ రిజల్ట్స్ అనేది రావడం అనేది జరుగుతుంది. సో ఇది ఫిబొనాకీకి సంబంధించింది అండ్ ఫ్లాగ్ బ్రేక్అవుట్కి సంబంధించిన స్వింగ్ ట్రేడింగ్ సెటప్. జనరల్గా నేను ఫాలో అవుతాను, మన స్టూడెంట్స్ కూడా ఇవి రికమెండ్ చేస్తూ ఉంటాను అనమాట. సో హోప్ వీడియో హెల్ప్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటే డెఫినెట్గా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అండ్ మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.